సికింద్రాబాద్ లోని డాక్టర్ నారాయణ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ లో వంద శాతం జాబ్ గ్యారంటీ నైన్ ట్రిపుల్ సిక్స్ త్రీ సిక్స్ ఫైవ్ త్రీ సిక్స్ దేవుడు సార్ సంవత్సరాల నుంచి అయితే నిర్లక్ష్యాన్ని వదిలేసారో దాదాపు ఎయిటీ నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది ఎక్కడ కూడా ఉంది అంటే మన నిర్మాణం కానీ అంతా కూడా బాగానే ఉంది అన్ని పూర్తి చేయడానికి టైం బాండ్ పెట్టుకుంటారా ఒక త్రీ ఇయర్స్ కానీ అలా పెట్టుకుని దానికి మీ సజెషన్ ఏంటి చెప్పండి మిమ్మల్ని కూడా సజెషన్ సార్ అందరినీ సజెషన్ అడుగుతున్నాం దాన్ని మీరు ఇచ్చే మంచి సూచనలు తీసుకొని ఆర్డర్ ప్రియారిటీ విల్ ప్రిపేర్ యాక్షన్ ప్లాన్ గల్లా పెట్టి ఖాళీ అయిపోయింది ట్రెజరీలు ఏమి లేదు డబ్బులు లేదు అప్పులు విపరీతంగా చేశారు ఇవన్నీ వీలో పెట్టుకుని ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ వర్కౌట్ చేస్తాం మైక్ మీడియా నేను ఐఎమ్ యు ఆర్ ది సిటిజన్ ఆఫ్ నువ్వు ఒక మీడియా రెస్పాన్సిబిలిటీ ఉంది నీకు కూడా నన్ను అడగడమే కాదు నిన్ను కూడా చెప్పమంటున్నా ఏం చేస్తే ఇలాంటి వాళ్ళని శాశ్వతంగా సమాజం నుంచి వెలేస్తామో అలాంటివి ఆలోచించాలి మీరు ఒకటి ఆలోచించండి ఇక్కడ డబ్బులు లేవు ఐదు వందల కోట్ల రూపాయలతో ఋషికొండ కొండను కొట్టేసి ఋషికొండ రిషికొండ అంటే ఏంటి ఋషులు అక్కడ తపస్సులు చేసిన ప్రాంతం అది అలాంటి కొండని ఎప్పటి నుంచి కూడా మనం చూసి ఇప్పుడైతే ఆధునికమైన పనిముట్లు ఇవన్నీ వచ్చాయి కానీ ఒకప్పుడు విశాఖపట్నానికి వచ్చామంటే ఈ ఓడలు కాని ఇవన్నీ ఋషికొండను చూసి గుర్తుపట్టి విశాఖపట్నం వచ్చామనే పరిస్థితి ఉండేది అలాంటి పవిత్రమైన కొండని ఎన్విరాన్మెంట్లకి విఘాతం కలిగించే విధంగా కోటేశారంటే మనం గుర్తుపెట్టుకోవాలి దాని కూడా అన్ని తప్పు ఇచ్చారు అవి మళ్ళీ మాట్లాడతాం ప్రజావేదిక ప్రజావేదిక హావ్ అండ్ ఏం చేయాలి నువ్వు చెప్పు నువ్వు నిన్ను మీరు ఏంటంటే నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్నా ఇప్పుడు మీరు మీరు ఆన్సర్ చేయండి నాకు ఏం చేస్తే బాగుంటుంది ఇప్పుడు మా మిత్రుడు ఇచ్చాడు మాట అమరావతి ఉద్యమం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ఒకటి ప్లస్ ఆరు ప్లస్ మూడు ప్లస్ ఒకటి పదకొండు అన్ని అంకులు కలిపితే జగన్కు వచ్చిన సీట్లు పదకొండు అంటే రెండు సరిపోయినాయి ఇదే దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది దేవుడి స్క్రిప్ట్ అక్కడికి చాలలేదు ఈ పదకొండు ఇవ్వడం కూడా కరెక్టా లేదా చర్చ జరగాల్సిన అవసరం ఉంది అందుకే నేను అందరినీ కోరుతున్నా కొన్ని దిక్కడ మాకు కూడా కొంతమంది ఇబ్బందులు వచ్చాయి సరైన క్యాండిడేట్ నిలబడలేకపోయారు నిలబడింది ఇక్కడ ప్రజలు ఎక్కడికక్కడ ముందుకు వచ్చి ఓట్లు కొన్ని సమస్యలు ఉన్నాయి కానీ ఏదేమైనా ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత ఉందా ఇది చర్చ జరగాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో సార్ సార్ సార్

నేను ఇంతవరకు ఎంత డబ్బులుంది ఖజానాలో తెలియదు నిన్నే నేను చూసా ఆఫ్ బారోయింగ్ ఆన్ బారోయింగ్ రెండు ఉన్నాయి కొన్ని లెక్కలు చూపించి బారో చేశారు కొన్ని లెక్కలు చూపించకుండా బారో చేశారు మద్యం కూడా రాబోయే రోజుల్లో వచ్చి ఆదాయాన్ని తాకట్టు పెట్టి బారో చేశారు అది కూడా ఎంత బారో చేశారు ఇంకా ఎతకాలి ఇవన్నీ ఒక్కొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో మనకే తెలియదు ఇప్పుడు మొన్న చూసాం ఆఫీసర్లు మొన్నటి వరకు అడ్డదుడ్డంగా సంతకాలు పెట్టేవాళ్ళు ఎక్కడున్నారో అడ్రస్ లేరు ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి బట్ ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ చాలా స్పష్టంగా ఇచ్చారు చాలా మంది నన్ను అడిగారు ఒక మాట ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులు మీరు ఏం చేయగలుగుతారని అడిగారు ఎలక్షన్ల ముందు కూడా నేను ఒకటే చెప్పాను ఏం చేస్తారని మీరు అడుగుతున్నారు నేను పారిపోవడానికి సిద్ధంగా లేను ఫేస్ చేస్తా తప్పకుండా మళ్లీ రాష్ట్రాన్ని పూర్వ వైభవం తేవడం కోసం పునర్నిర్మాణ వైపు ముందుకు పోతానని చెప్పా అందుకే నేను అధ్యయనం చేస్తున్నా మీ అందరి ద్వారా చేసిన తర్వాత అమరావతి కూడా ఏం చేయాలని నిర్దిష్టంగా చెప్తాను ముందుకెళ్తాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి